ప్రాచీన క్రీడ కర్రసాముకు పూర్వ వైభవం తీసుకొస్తామని కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జనరల్ సెక్రటరీశ్రీనివాసులు తెలిపారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో 3 రోజుల పాటు కర్రసాము అసోసియేషన్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటున్నారు. పాఠశాల స్థాయి నుంచి కర్రసాము క్రీడకు తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని అసోసియేషన్ నేతలు తెలిపారు.
అసలు నా పేరు జి శ్రీనివాసులు. నేను ఈ కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి జనరల్ సెక్రటరీని. ఇది మనం కర్రసాముని మనం తెలుగులో ఒక క్రీడగా మనం కావాలనుకుంటున్నాం. ఇలాంటి క్రీడలు చాలా ఉన్నాయి. ఈ క్రీడలో చేసి బయట సిలంబం అని చెప్పి, దొన్నె వరుస అని చెప్పేసి అని, తాంగ్టా అని చెప్పేసి అని ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క క్రీడగా ఉన్నది. మనం ఎక్కువగా మనం సిలంబంనే చూసి ఉంటారు. సిలంబంనే సేమ్ సిలంబం ఏమైందంటే అక్కడ 20 ఫెడరేషన్లు అయిపోయినాయి. స్కూల్ గేమ్స్ కూడా దాన్ని ఎత్తేసారు. కాబట్టి దాన్ని నేను అలాంటి గేమ్స్, స్కూల్ గేమ్స్ ఎత్తేసిన గేమ్స్ వీటిలో ఏం చేస్తుంటే ఒక కోర్టుకి వెళ్ళిపోతున్నాయి అన్ని గేమ్స్ కూడా. కాబట్టి పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఒక ప్రాపర్గా నడపట్లేదు అని చెప్పేసి అని మనం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు మన తెలుగు సంబంధించిన కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా 2021లో మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత మేము 2 సంవత్సరాల నుంచి మనం నేషనల్ జరపాలని చెప్పేసి మేము చేసుకుంటున్నాం. తర్వాత 2024లో ఈరోజు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అని మనం ఈరోజు నిన్న ఈరోజు స్టార్ట్ అయింది. 13వ తేదీ నిన్న ఓపెనింగ్ జరిగింది. అలాగే ఈరోజు రేపు ఈ 2 రోజులు కూడా ఈ యొక్క కాంపిటీషన్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి మ్యాక్సిమం నేషనల్ లెవెల్ అంటే ఒక 11 స్టేట్లు మన దగ్గర నుంచి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పంజాబ్, కర్ణాటక, కేరళ, ఇట్లా తమిళనాడు ఇలాగా దేశాలు 11 రాష్ట్రాలు వచ్చి పాల్గొన్నారు. సుమారు ఇక్కడ 260 మంది క్రీడాకారులు మన ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ mini sub junior, sub junior, cadet, junior, senior అన్ని విభాగాలకి బాయ్స్ అండ్ గర్ల్స్ ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క కాంపిటీషన్లో మనం medals, gold medal, silver, bronze medals ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్క క్రీడాకారులకు కూడా మనం అన్ని సదుపాయాలు చేసి మెడల్స్ ఇచ్చి మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ క్రీడ ఒక రేపు ఈ విధంగా ముగుస్తుంది. అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ తెలంగాణ శ్రీహరి మాస్టర్, తర్వాత మా జాయింట్ సెక్రటరీ ఈయన వచ్చేసి AP Andhra Pradesh joint secretary Majeed గారు, ఇంకా 30 మంది రెఫరీలు ఉన్నారు. మేము 6 బోర్డులు స్టార్ట్ చేశాము. ఈ 6 బోర్డులో కూడా ఈరోజు రేపు లోపల మేము దీని యొక్క కంప్లీట్ చేసి పిల్లలకి ఇది భవిష్యత్తులో కూడా ఇది స్పోర్ట్స్ కోటాగా మేము తీసుకెళ్తాం. తీసుకువెళ్ళి తర్వాత ఏంటంటే ఫస్ట్ నేషనల్ చేస్తాం. మేము కూడా స్కూల్ గేమ్స్ అన్నిటి దగ్గర మేము చెప్పడం జరిగింది. 3 నేషనల్స్ అయిన తర్వాత మనం కలవని చెప్పారు. అట్లాగే మన రాష్ట్రానికి, మన తెలుగు వాళ్ళకి మంచి పేరు రావాలని ఈ యొక్క ప్రాచీన యొక్క క్రీడ మన అందరూ కూడా నేర్చుకొని అందరూ కూడా దీన్ని ఇంకా మును ముందు ఎంతో దీన్ని డెవలప్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.